ipl మెగా ఆక్షన్లో shreyas Iyer ఇరవై ఆరు పాయింట్ ఏడు ఐదు కోట్లకు కొన్న పంజాబ్ కింగ్స్ లేటెస్ట్ గా తమ కెప్టెన్ అయ్యరే అంటూ రివీల్ చేసింది. అయితే పంజాబ్ కింగ్స్ చెప్పకుండా ఈ విషయం అందరికీ తెలిసింది, ఎందుకంటే అయ్యర్ ఒక ipl టైటిల్ విన్నింగ్ కెప్టెన్, అతన్నే కెప్టెన్ చేస్తారు అని. కాకపోతే లేటెస్ట్ గా ఇప్పుడు దాన్ని అఫీషియల్ గా అనౌన్స్మెంట్ చేసింది. దీంతో పంజాబ్ కింగ్స్ ఒక రికార్డ్ సృష్టించిందని చెప్పాలి. ఎందుకంటే ఇప్పటి వరకు పంజాబ్ కింగ్స్ ipl లో మొత్తం పద్దెనిమిది సీజన్లలో పదహారు మంది కెప్టెన్సీ చేసిర్రు. ఇప్పుడు అయ్యర్ పదిహేడో వాడు. అయితే ఆ ఫస్ట్ పదహారు మంది లిస్ట్ ఒకసారి చూసుకుంటే యువరాజ్ సింగ్ రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో, కుమార్ సంగక్కర రెండు వేల పది, మహేల జయవర్ధన రెండు వేల పది అంటే ఒకే సీజన్లు ఇద్దరు, ఆడమ్ గిల్క్రిస్ట్ రెండు వేల పదకొండు పన్నెండు పదమూడు మూడు సీజన్లలో, డేవిడ్ హస్సీ రెండు వేల పన్నెండు పదమూడు సగం సగం చేసిండు, జార్జ్ బెయిలీ రెండు వేల పద్నాలుగు పదిహేను, వీరేంద్ర సెహ్వాగ్ రెండు వేల పదిహేను, ఆ తర్వాత డేవిడ్ మిల్లర్ రెండు వేల పదహారు, మురళీ విజయ్ రెండు వేల పదహారు, వీళ్ళిద్దరు ఒకే సీజన్ చేసిర్రు. గ్లెన్ మ్యాక్స్వెల్ రెండు వేల పదిహేడు, రవిచంద్రన్ అశ్విన్ రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది రెండు సీజన్లు, కేఎల్ రాహుల్ రెండు వేల ఇరవై ఇరవై ఒకటి రెండు సీజన్లు, మయాంక్ అగర్వాల్ ఇరవై ఒకటి ఇరవై రెండు. ఆ తర్వాత శిఖర్ ధావన్ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగులో వేసిండు. ఇరవై నాలుగు మధ్యలో వెళ్ళిపోయిన తర్వాత శామ్ కరణ్ ఇరవై నాలుగు ఆ మధ్యలోకి వెళ్ళి చేసుకుంటూ వచ్చిండు. ఇప్పుడు ipl రెండు వేల ఇరవై ఐదుకు shreyas Iyer. మరి అయ్యర్ అయినా పూర్తి సీజన్ చేస్తాడా, సగంలో ఆపేస్తాడా, చేస్తే ఎన్ని సీజన్లు చేస్తాడు అనేది చూడాలి.